ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో baba ఏం చెప్తున్నారంటే, తల్లి, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదమ్మా. తల పొగరుతో తిరిగిన వాడిని తల దించుకునేలా చేస్తుంది. తల దించుకొని బ్రతికిన వారిని ధైర్యంగా బ్రతికేలా చేస్తుంది. నవ్విన వాళ్ళని ఏడిపిస్తుంది, అలానే ఏడ్చిన వాళ్ళని నవ్వేలా చేస్తుంది. అలాంటి కాలం చేతిలో అందరూ కీలుబొమ్మలే అని నువ్వు తెలుసుకో. నీకైన కాలం తప్పకుండా నీకోసం వెతుక్కుంటూ వస్తుందమ్మా. వేదనలు బాపే స్వామికి వెయ్యి హారతులు, మోక్షమిచ్చే స్వామికే లక్ష హారతులు, కోరికలు తీర్చే స్వామికి కోటి హారతులు. నిజమే కదా? కానీ నీ సాయికి మాత్రం శతకోటి హారతులు తల్లి. తల్లి, ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీరుని కష్టాల వల్ల నువ్వు కోల్పోయావు కదా. ఇకపై నీ జీవితంలో కళ్ళ నుండి ఒక్క చుక్క నీరు కారినా అవి సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయి. ఇది నీ సాయి వాకమ్మ, తప్పకుండా అలానే జరుగుతుంది. ఇది అక్షర సత్యం తల్లి. ఎప్పుడైనా సరే గొంతు అనేది మౌనంగా ఉన్నప్పుడు మనసు మాట్లాడుతుంది. మనసు అనేది మౌనంగా ఉన్నప్పుడు హృదయం మాట్లాడుతుంది. హృదయమే మౌనమైనప్పుడు అంతరాత్మ అనేది అనుభూతినిస్తుంది. అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. నీకు సమస్యలెన్ని చుట్టుముట్టినా సరే నీకు నేనున్నాను అన్న ధైర్యం నీకు ఎప్పుడూ కల్పిస్తాను. నిన్ను నేను ముందుకు నడిపిస్తానమ్మా. నా మాటల్ని విని నా దారిలో నడువు. తప్పకుండా నీకైన గమ్యాన్ని నేను చేర్పి నేను దగ్గరుండి చేర్పిస్తాను. నీ బాధనన్నిటినీ నేను మరిపిస్తాను. నమ్మకంతో ఉండు తల్లి. నీకు ఎప్పుడైనా బాధ కలిగినా, భయం వేసినా నా దర్శన ప్రవేశానికి నీకు ద్వారం అవసరం లేదు. నాకు ఆకారము లేదు, రూపం లేదు. నేను ఎప్పుడూ నీడలా నీతోనే ఉంటాను. నాపై భారం వేసి నన్ను నిరంతరం ధ్యానిస్తూ నాలో లీనమైన వారి శరీర వ్యాపారాలన్నీ సూత్రధారిపై ఉండి నేను నడిపిస్తాను. నా బిడ్డల పూర్తి బాధ్యతను నేను తీసుకుంటాను. కాకపోతే నా బిడ్డలు నన్ను నమ్మగలగాలి. అప్పుడే నేను ఏదైనా సరే సాధించగలను. సాధించి నా బిడ్డల మనసులో నమ్మకాన్ని నిలుపుకోగలను. నేను ఎప్పుడైనా సరే దక్షిణ కోరుతానని నువ్వు అనుకోవద్దు తల్లి. నీలో ఉన్న మంచి చెడు లక్షణాలను కూడా నేను ఒక్కోసారి దక్షిణగా కోరుతుంటాను.
నీలో ఉన్న ఈ లక్షణాలను నాకు దక్షిణగా సమర్పించు. ఆశలు లేని జీవితం, నిర్భయత్వం, నిత్యకృషితో జీవించండి. అందరిపై ప్రేమతో ఉండడం, జ్ఞానం, ఏకాగ్రత, కర్తవ్యం, సదా ప్రసన్నంగా ఉండడం, ధైర్యం, సర్వభూతదయ, ఉత్తమ బుద్ధి, సంతుష్టి, ఈ లక్షణాలన్నిటినీ నీలో పెంచుకో. వాటిలో కొంత నాకు దక్షిణగా సమర్పించు తల్లి, నీకు అంతా శుభమే జరుగుతుంది. భగవంతుణ్ణి నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలి, వెంటనే నీ సమస్యలను తీర్చాలి, నిన్ను ఆదుకోవాలి అంటే మొదటిగా నీలో విశ్వాసాన్ని పెంచుకో. బిలానికి ఉన్న ఆశ ద్రౌపది పిలిచిన పిలిస్తే మీరు అంత ఓపికతో వేచి ఉంటే ఆ పరమాత్ముడు తప్పకుండా వస్తాడు. కాస్త ఓపిక పట్టు చూడు, నీకైనా మంచి ఖచ్చితంగా నీ జీవితంలో జరుగుతుంది. మెరుపు వేగంతో అన్నీ నీ దగ్గరకు వస్తాయి, నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఇక ఈ రోజు నుండి నీ భవిష్యత్తును నేను మారుస్తున్నాను, బంగారుమయం చేస్తాను. ఓర్పు కలిగిన ఎదురుచూపులకు నా బహుమానం ఎప్పుడూ కూడా ఉన్నతమైనదే ఉంటుంది తల్లి. కాస్త ఓపిక పట్టు చూడు, నీకే తెలుస్తుంది. ఈ లోకంలో కోపం, ఆవేశం ఉన్నవారికి మోసం చేయడం రాదు. మోసం చేసేవాళ్లకి కోపం, ఆవేశము ఉండదు. ఇక ప్రస్తుత సమాజమంతా నటనతోనే ముడిపడి ఉంది. అలాంటి వారు వాళ్ళ రోజులు కూడా బాగా కలిసి వస్తాయి. ఔషధం ఒక రకంగా పనిచేస్తుంది, అలానే నమ్మకం నీకు ఇంకో రకంగా పనిచేస్తుంది. ఒకవేళ మనసులో విశ్వాసం ఉంటే అప్పుడు అంతా నీకు మంచే జరుగుతుంది. ఎందుకంటే ఆ భగవంతుడు నిన్ను ప్రతి క్షణం, ప్రతి నిమిషం కూడా గమనిస్తూనే ఉంటాడు అని నువ్వు మర్చిపోకూడదమ్మా. ఒక్కసారి నీ baba చెప్పేది ఈ మాట నీ మనసులో ఉంచుకో. నీ ఆలోచనలపై నియంత్రణ కలిగి ప్రశాంతంగా ఉండు. నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది తల్లి. నీ ఆలోచనలను, ఆశలను, కోరికలను నీ అదుపులో ఉంచుకో. నీకు ఏది కావాలో తప్పకుండా అది నేను అందిస్తాను. నీ మాటకు, నీ సంకల్పానికి ఉన్న బలాన్ని ఎప్పుడూ కూడా తక్కువ అంచనా వేసుకోకు. నిన్ను నువ్వు ఇతరుల ముందు కూడా తక్కువ చేసుకోవద్దు తల్లి. ఈ ప్రపంచంలో నీ సంకల్ప శక్తికి మించిన బలమైన ఆయుధం అంటే ఏదీ లేదు అని నువ్వు తెలుసుకో. సంకల్పమే ఈ ప్రపంచంలో ఉన్న అతి పెద్ద ఆయుధం, గొప్ప ఆయుధం అని నువ్వు గ్రహించాలి తల్లి. ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో తోడుండని స్నేహాలు, చనిపోయిన తర్వాత చూపే ప్రేమలు ఎప్పటికీ వ్యర్థమే అని నువ్వు తెలుసుకోవాలి.
ఈరోజు ఇప్పుడు మీ కళ్ళలో కన్నీళ్లు ఉన్నాయి, కానీ భవిష్యత్తులో నీ కళ్ళలో ఆనందమే ఉంటుంది. ఆ విలువైన రోజు కోసం కాస్త ఓపికతో ఎదురుచూడు తల్లి. తప్పకుండా నీకైన రోజు ఖచ్చితంగా వస్తుంది. తల్లి, ఒక్కటి గుర్తుంచుకో, మనం నమ్మే ప్రతి ఒక్కరూ నమ్మకంగా ఉంటారని అనుకోవడం నీ పిచ్చితనం అవుతుంది. ఎక్కడైతే అతి నమ్మకం ఉంటుందో అక్కడే మోసపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని నువ్వు అస్సలు తెలుసుకో, అస్సలు మర్చిపోవద్దమ్మా. కాబట్టి ఎవరి మీద కూడా అతి నమ్మకం పెట్టుకోవద్దు, అతి ప్రేమ ఎవరిపై చూపకు. అలా చూపి తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుంది తల్లి. ఉదయించే సూర్యుడు మనల్ని ఎలా మేల్కొల్పుతాడో అలానే మనం కూడా మనకు ఇష్టమైన వారిని ఆత్మీయంగా పలకరించే పిలుపే తల్లి ఒక మంచి రోజుని నీకు అందిస్తుందని తెలుసుకో. ఆఖరిగా ఒక్కటి చెబుతాను వినుబిడ్డా, ఏ కష్టం వచ్చినా సరే నీ బాబాని తలుచుకో, సాయి అని ఒక్కసారి పిలువు, అంతా నేను చూసుకుంటాను. ఎలాంటి కష్టానైనా సరే ఆ కష్టం నుంచి నిన్ను బయటపడేస్తాను. బాధ మీదైతే అది తీర్చే బాధ్యత నీ తండ్రిగా నాది కదా. అసలు ఆ విషయాన్ని నువ్వు ఎలా మర్చిపోతున్నావు చెప్పు. నీ baba ఎప్పుడు నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు ఎలాంటి దిగులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అసలు ఎందుకు నువ్వు అంతలా బాధపడుతున్నావు? ఎవరు నీకు తోడు ఉన్నా లేకున్నా నేనున్నానని నీకు ప్రతిరోజు చెబుతున్నాను కదా. అయినా సరే నువ్వు ఇతరుల్ని నమ్మి నాపై నమ్మకాన్ని కోల్పోయి నా baba నాతో ఉండడం లేదు, నా కోరికలను తీర్చడం లేదు, నేను ఒంటరిని, నన్ను అసలు పట్టించుకోవడం లేదు అని ఎందుకు తల్లి దిగులు పడుతున్నావు? అస్సలు బాధపడకు, నేను నీతోనే ఉన్నాను, నమ్మకంతో ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారన్నమాట. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.